హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Mahima three two one. మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న శనగ పలుకులతో పెరుగు ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా శనగ పలుకులను అయితే ఓవర్ నైట్ ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసి మనకు వీలైనంత విధంగా స్మూత్ పేస్ట్లా పేస్ట్ చేసుకోవాలి. మనం కొబ్బరి నుంచి ఏ విధంగా పాలను తీస్తామో, కొబ్బరిని పేస్ట్ చేస్తాం కదా, ఆ విధంగా స్మూత్ పేస్ట్లా ఇలా చేసుకోవాలి. కొంచెం కొంచెం మనకి వాటర్ని వేసుకుంటూ ఇలా పేస్ట్ చేసుకోవాలి. మనకు వీలైనంత విధంగా ఎంత మెత్తగా పేస్ట్ చేస్తే పాలు అనేవి అంత ఎక్కువగా వస్తాయి. ఇలా మొత్తం శనగ పలుకులన్నింటినీ ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ని అయితే ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ఒక స్ట్రైనర్ని తీసుకొని, లేదంటే మీరు క్లాత్ తీసుకుంటే క్లాత్నైనా తీసుకొని ఇలా పాలను అయితే సెపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్ట్రైనర్ని యూజ్ చేసి ఇలా పాలను అయితే సెపరేట్ చేసుకుంటున్నాను. మనం కొంచెం వాటర్ వేస్తే మనకి పాలు అనేవి చిక్కగా వస్తాయి. చిక్కటి పాలు అయితే గడ్డ పెరుగు అనేది మనకు వస్తుంది. ఇదిగోండి, పాలనన్నింటినీ ఇలా తీసుకోవాలి. ఇలా నేను మిగతా పేస్ట్ని కూడా ఇలా తీసుకొని పాలనైతే ఇలా సెపరేట్ చేశాను. చూడండి, బౌల్లో పాలు అయితే చిక్కగా కనిపిస్తున్నాయి కదా. మనం వాటర్ కొంచెం వేయడం వల్ల మనకి చిక్కటి పాలు అయితే వచ్చాయి. ఇదిగోండి, ఇలా పాలను కొంచెం మనకు పచ్చివాసన ఉండకుండా ఉండక ఉండకుండా ఉండడానికి కొంచెం పాలనైతే మనం ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన తర్వాత మనం ఫ్రెష్ పెరుగును ఒక స్పూన్ వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఓవర్ నైట్ అయితే దీన్ని పక్కనైతే ఉంచుకోవాలి. ఇలా ఓవర్ నైట్ ఉంచిన తర్వాత మనకు పెరుగు అనేది రెడీ అవుతుంది. మనం మనకి శనగ పలుకుల నుంచి వేస్ట్ వచ్చింది కదా, ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా మనం ఫ్రై కర్రీస్లో యూజ్ చేసినట్లయితే మనకి కూరలు అనేవి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఓవర్ నైట్ మనం వదిలేసాం కదా, వదిలేసిన తర్వాత మనం పెరుగు అయితే మనకి ఇలా రెడీ అయింది. పెరుగు అయితే ఇలా చేసుకోవడం వల్ల చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిదండి. అలాగే మనం పాలు పాలను ఎవరైతే ఇష్టపడిన వారు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.